హాయ్ అండి, ఇక్కడైతే నేను బజ్జీలు చేస్తున్నానండి. రొటీన్గా చేసే మనం మిరపకాయ బజ్జీలో, ఆలు బజ్జీలో కాకుండా, ఉల్లిపాయతోనో పకోడీలో అలా కాకుండా వామాకుతో చేస్తున్నానండి. దీనికోసమైతే నేను ఒక గ్లాసు శనగపిండిని తీసుకున్నాను. ముందుగానే శనగపిండి మంచిగా జల్లించి తీసుకోవాలి. షాప్ నుంచి తెచ్చింది, సూపర్ మార్కెట్ నుంచి అయితే అలాగే తీసేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఒక స్పూను సాల్ట్, స్పూను నర వేసేయచ్చు. ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం. కొంచెం వాము, జీలకర్ర, మీ దగ్గర ఏది ఉంటే అది, సోడా ఉప్పు ఉంటే కొంచెం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. సోడా ఉప్పు వేయకపోయినా బాగానే ఉంటుంది. దీన్ని వాటర్ పోసుకుని మనకి బజ్జీ పిండి మనకి ఇలా జారుగా ఏదైనా ముంచి ఆయిల్లో వేయడానికి వీలుగా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చేయాలండి. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటుంది. అండ్ వామాకుతో బజ్జీలు చేస్తున్నాను, ఇది స్పెషల్ అనమాట. వామాకు మనకి చాలా డైజెషన్కి యూజ్ అవుతుంది, మంచిది. వామాకుని మీరు అలాగా డైరెక్ట్గా తినొచ్చు, నమిలేసి మింగేయచ్చు రసము, లేదంటే కొంచెం వాటర్లో వామాకుని మరిగించి ఆ వాటర్ చల్లారిన తర్వాత తీసుకోవచ్చు. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది పనిచేస్తుంది. మనకి ఓల్డెన్ టైంలో అంటే ట్రెడిషనల్గా వామాకుతో బజ్జీ వేసుకునేవాళ్ళు. ఆలు బజ్జీ అండ్ మిరపకాయ బజ్జీ అండ్ వామాకు బజ్జీ, ఇలా బజ్జీ వేసేవాళ్ళు. ఇప్పుడైతే egg bajji, different types of bajjis ఉన్నాయి. కాకపోతే ఇది వామాకు చాలా బాగుంటుంది. దీనికోసం మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వామాకుని ఈ పిండిలో ముంచేసి ఆయిల్లో వేయటమే అనమాట. మీకు సోడా వేస్తే కొంచెంగా పొంగుతుంది, సోడా వేయకపోయినా కూడా నార్మల్ కొంచెం అయితే పొంగుతుంది, పర్లేదు. సోడా ఉప్పు ఎక్కువగా తినటం అలవాటు చేసుకోకండి. సో నార్మల్గా బయట నుంచి తెచ్చుకున్న వాటిలో ప్రతి దాంట్లో కూడా బాగా పొంగి ఉంటాయి కదా, వాళ్ళు ఎక్కువ వేస్తారనమాట. అది అంత మంచిది కాదు. సో అలా స్కిప్ చేయండి. కొద్దిసేపు మీరు అలా పిండిని నానబెట్టి పెట్టారే అంటే ఇది చక్కగా పొంగుతుందనమాట. సో నాకైతే మంచిగా వచ్చాయి, ఆకులు చక్కగా షేప్లో వచ్చాయి. తమలపాకుతో కూడా బజ్జీ వేస్తారండి, అరటికాయ బజ్జీ, తమలకా తమలపాకుతో బజ్జీ, అలాగే ఇక్కడ వామాకు బజ్జీ అనమాట. చూడండి మంచిగా వచ్చాయి కదా. వీటిని డీప్ ఫ్రై చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకున్నారంటే చక్కగా ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటాయి అన్నమాట. పిండిలో ముంచి ఆయిల్లో వేస్తున్నాను, మా వారు చక్కగా కాలుస్తున్నారు వాటిని. సో నాకైతే మంచిగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి. తమలపాకుతో చేసుకోవచ్చు, వామాకుతో చేసుకోవచ్చు, బాగున్నాయి కదా, మీరు కూడా ట్రై చేయండి. ఈ వామాకు బజ్జీని రెండు వైపులా కాల్చుకొని తీసి చక్కగా చక్కగా ఫ్రై చేసుకుని దీంట్లో సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుని కొద్దిగా నిమ్మరసం పిండేసి తింటుంటే సూపర్గా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. బయట అయితే వామాకు బజ్జీలు దొరకదు, కాకపోతే మిగిలిన అన్ని రకాల బజ్జీలు దొరుకుతాయి. సో ఇలా మనం ఇంట్లో చేసుకుంటే చూడండి, కొంచెం పిండితోనే మనకు సరిపడా, ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉంటే ఫోర్ మెంబర్స్కి సరిపడా అవుతాయన్నమాట. నాకు ten to fifteen minutes time పట్టిందంతే.